హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos one six. ఈ రోజు వీడియోలో మనం మదనపల్లికి సంబంధించి దిగుమతులు ఏమాత్రం వచ్చినాయి, అలాగే నిన్న టాప్ ధరలు ఏంటి అనే విషయాలన్నీ ఈ వీడియోలో తెలియజేస్తాను. అంతా లైక్ కొట్టేసి చూసేయండి.
ఈరోజు ఎనిమిదో తారీఖు సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం. ముందుగా మదనపల్లిలో దిగుమతులు చూసుకుంటే ఒకటి రెండు మండీల్లో పెరిగినట్లు కనబడుతున్నాయి. కొన్ని మండీల్లో అయితే రోజు మాదిరి వచ్చినాయి, మరి కొన్ని మండీల్లో తగ్గాయి. ఓవరాల్గా చెప్పాల్సి వస్తే ఇవాళ ఒక ఐదు శాతం మేర పెరిగినట్లు అని చెప్పచ్చు, లేదా నిన్నట్లాగే దిగుమతి ఉందని చెప్పచ్చండి. ఇది మదనపల్లికి సంబంధించి దిగుమతి సమాచారము. ప్రస్తుతానికి ఆరు గంటల నలభై ఐదు నిమిషాలు దాటైతే నడుస్తుంది టైము. ఈ సమయానికైతే దిగుమతి అయితే ఈ విధంగా ఉంది. ఇంకా నిన్న టాప్ ధరల విషయానికి వచ్చినట్లయితే మదనపల్లిలో నిన్న టాప్ రేట్ భారీగా పెరిగింది, ఆరు వందల ముప్పై రూపాయలు అయితే పడింది. అలాగే అంగల్లో చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయలు, మొలకల చెరువులో చూసుకుంటే నాలుగు వందల పది రూపాయలు అండి. నాలుగు వందల యాభై వరకు కూడా వేరే మండీలో పడినాయి అనేసి అయితే అన్నారు. నాలుగు వందల నుంచి నాలుగు యాభై మొలకల చెరువు. ఇంకా మదనపల్లిలో ఈరోజు ఏం రేట్లు పోతాయి, ఏం ఎట్లా తెలుసుకోవాలంటే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ కొట్టేసి సపోర్ట్ అందివ్వాలి అనుకునే వాళ్ళు జాయిన్ బటన్ ఉంటుంది, జాయిన్ అయిపోండి. ఈ వీడియోని ఇంతవరకు చూసిన మీ అందరికీ చాలా thanks. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you and bye.